మహాగణుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ప్రియులారా, దేవుని వాక్యము ధ్యానిందాము. కీర్తనల గ్రంథం నూట నలభై ఒకటవ అధ్యాయము మొదటి వచనం. యెహోవా, నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము. నేను మొర్రపెట్టగా నా మాటకు చెవియొగ్గుము. నా ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలన నీ దృష్టికి అంగీకారములగునుగాక. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయం మనందరితో మాట్లాడునుగాక. దావీదు శ్రమల గుండా ప్రయాణము చేస్తూ ఉన్నాడు. ఎటువంటి శ్రమలు? మరణ భయముతో పారిపోతూ ఉన్నాడు. కష్టాలు ఆయన్ని వెంబడించాయి. కన్నులకు నిద్ర కరువైంది. మనసుకు నెమ్మది లేదు. ఎటువైపు నుంచి సౌలు వచ్చి చంపేస్తాడో, ఎటువంటి ఎటువైపు నుంచి ప్రమాదం పొంచి ఉన్నదో, ఏ అపాయములో నేను పడిపోతానో అని నెమ్మది లేని పరిస్థితులు అయినా, దిక్కులేని పరిస్థితులు అయినా దేవుని సన్నిధిలో మొర్ర పెడుతున్నాడు. శ్రమలో ఉండి మొర్రపెడుతున్నాడు. ఇక్కడంటూ ఉన్నాడు, నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నాకు త్వరగా నా యొద్దకు రమ్ము, నేను మొర్రపెట్టగా నా మాటకు చెవియొగ్గుము అంటూ ఉన్నాడు. అంటే ఎంత బాధాకరమైన మొర ఆయన పెడుతున్నాడో మనం ఆలోచన చేయాలి. ఈనాటి దినాలలో అటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయండి. అప్పులు పాలైపోయి, ఇంటిలో సమస్యలతోనూ, బిడ్డలు మాట వెనక, భర్త సరియైన రీతిలో కుటుంబాన్ని నడిపించలేని పరిస్థితిలో, చాలీ చాలక, తిని తినక ఎంతోమంది శ్రమల గుండా ప్రయాణము చేస్తూ ఉన్నారు. వారిలో కూడా కొంతమంది దేవునికి మొర్రపెట్టి వారు లేరా? ఖచ్చితంగా ఉన్నారు. దేవుడు ఆలకిస్తారు వారు మర. ఈ ఉదయకాలం మనతో కూడా ఆయన మాట్లాడుతున్నారు. ఏ కష్టంలో ఉన్నామో, ఏ శ్రమలో ఉన్నామో, దేవుని యొక్క సన్నిధికి వచ్చి మొర్రపెట్టేవారుగా మనం ఉంటే దేవుడు కార్యం చేస్తారు. నాటి కాలంలో దావీదుకు సహాయము చేశారు. ఆయన్ని ఆదుకున్నాడు. ఆయన ఆయన మొరను ఆలకించాడు. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడవ వచనములో ఇశ్రాయేలు ప్రజలు మొర్రపెట్టినప్పుడు దేవుడు ఆలకించి దిగి వచ్చారు.
మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయములో మొదటి వచనం మనం చూస్తే, దేవుని మాటలు వింటూ చాటు చాటున ఉండి దేవునికి ఎదురై కుష్ఠరోగి అంటూ ఉన్నాడు. నాయనా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవా? ఎంత వేదనతో మొర్ర పెడుతున్నాడు. ఆ మరణాలకించి తన వేదనను చూసి, తన కష్టాన్ని చూసి, తన శ్రమను చూసి దేవుడు కరిగిపోయారు. నీవు నాకు ఇష్టమే నాయనా అని దేవుడు ఆశ్చర్యకార్యం అక్కడ జరిగించారు తన జీవితంలో. ఈ ఉదయకాల సమయంలో ఎటువంటి పరిస్థితిలో ఉన్నా నిజముగా మొర్రపెట్టే జీవితమును కలిగి ఉంటే, దేవునికి నీ జీవితాన్ని సమర్పణ కలిగి నీవు బ్రతకగలిగితే ఖచ్చితంగా నీ ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. ప్రియమైన సోదరుడా, సోదరి, ఎంతకాలము నుంచి నువ్వు బాధపడుతున్నావో ఆ శ్రమలన్నిటికీ ఈరోజు ఈ వాక్యమైన తీర్మానము చేసుకుంటే ఖచ్చితంగా నీ మరణాలకించి దేవుడు కార్యం చేస్తాడు. గనుక దేవుని సన్నిధిలో కన్నీటితో మొర్రపెట్టి వారిగా ప్రార్థన చేద్దాం. దేవుని రాకడకు సిద్ధపడదాం. దేవుని రాజ్యానికి వారసులుగా మారుదాం. ఈ కష్టాలన్నిటినీ దేవుడు తప్పించేలాగా నా ప్రార్థన చేయవారిగా మారుదాం. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన అండి. అత్యంత కృప కలిగిన దేవ, మహోన్నతమైన మీ నామము కొరకై వందనాలు. నీకు మొర్రపెట్టుటలో ఏ విధముగా ఉండాలో మీరు బోధించారు. అటువంటి మొర నాయన, కన్నీటి మొర నీవు ఆలకించి ముందుకు వెళ్ళిపోయే దేవుడు కాదుగా నిలబడిపోతావు నాయన. నీ కార్యాలు ఆశ్చర్యరీతిగా మా జీవితంలో జరిగిస్తున్న వాగ్దానము చేశావు. నాటి కాలంలో దావీదును ఆదుకున్న తండ్రి, ఇశ్రాయేలు ప్రజలను ఆదుకున్న దేవా, మమ్మలను కూడా ఆదుకుని ఆదరించి ఆశ్చర్యకార్యము చేయమని, ప్రతికూల పరిస్థితులని మార్చండి, ఎవరి కష్టంలో బాధలు ఇబ్బందులు వారికి సహాయం చేయమని ఈ దినము కాపాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.